ఈరోజు వీడియోలో Kerala and Tamil Nadu special healthy breakfast puttu తయారీ విధానం ఎలా అని చూసేద్దాం రండి. దానికోసం అయితే ఒక గిన్నె తీసుకున్నాను. దాంట్లో 2 కప్పులు బియ్య పిండి వేస్తున్నానండి. రుచికి తగినంత ఉప్పు వేసి బాగా కలపాలి, ఉప్పు కలిసే వరకు. ఇప్పుడు దీంట్లో తగిన నీళ్లు చిలకరిస్తూ బాగా కలుపుతూ ఉండాలన్నమాట. ఒకేసారి నీళ్ళు ఎక్కువ పోయకూడదు. బియ్య పిండి ఎలా ఉండాలంటే మనం ముగ్గు వేస్తే రవ్వలా ఉంటుంది చూసారు, అలా ఉండాలి. అంతేగాని ఉప్మా రవ్వలా అయితే ఉండకూడదు అనమాట. ఇంక ఈ రోజు అయితే ఈ పుట్టు తయారీ కోసం నేను ఇండియాస్ ఫస్ట్ హెల్తీ కుక్వేర్ అయిన the Indus valley నుంచి అయితే పుట్టు మేకర్ తీసుకున్నాను కదా, దాంట్లో అయితే తయారు చేయబోతున్నానండి. ఇది 100% స్టెయిన్లెస్ స్టీల్ కుక్వేర్ అనమాట. చాలా బాగుంటుంది. గ్యాస్ స్టవ్ మీద అంతేకాకుండా మీరు కరెంట్ స్టవ్ మీద కూడా ఉపయోగించుకోవచ్చు. ఇంకా చిన్న ఒక డబ్బాలో ఇచ్చారు కదా, దాంట్లో వాటర్ పోసి మరిగిస్తున్నాను అనమాట. ఇంకా పుట్టు గొట్టంలో వచ్చేసి ఒక జల్లెడ పెట్టాను, దాంట్లోనే ఇచ్చారు. తర్వాత కొబ్బరి తురుము వేసాను, కలిపి పెట్టిన బియ్య పిండి వేసాను. ఆ విధంగా 2 లేయర్స్ కింద వేయాలన్నమాట, వీడియోలో చూపిస్తున్నట్లుగా. వేసిన తర్వాత మూత పెట్టేసి మరుగుతూ ఉన్న వాటర్ పైన ఇది అలా పెట్టేయాలండి. మీడియం మంటలో 15 నిమిషాలు ఉడికించాలండి. ఆల్రెడీ the Indus వ్యాలీలో డిస్కౌంట్ సేల్ అయితే జరుగుతుందండి. మీరు కనుక స్క్రీన్లో కనిపిస్తున్న నా కూపన్ కోడ్ కనుక ఉపయోగించారంటే కనుక ఇంకా మీకు 12% డిస్కౌంట్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, హెల్దీ కుక్వేర్కి మారిపోండి, హెల్దీగా ఉండండి. పుట్టు అయితే తయారైపోయింది కూడా, మీరు కూడా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఈ రెసిపీ నచ్చితే కనుక మర్చిపోకుండా లైక్ చేసి, కమెంట్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.